సాయిలు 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 పిల్లగాండ్లు కానీ మనకట్లరా సాయిలు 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 మనకున్నది ఎవరు తినాలిరా సాయిలు.
ఏం చేయాలరా తమ్ముడు, నా రాత గిట్ల రాసిండు దేవుడు. పోయి పోయి ఈ మోర్ద పోనికే తలగబెట్టన్నా నన్ను దేవుడు.
అరే నీకేమన్నా తలకాయ ఉందా రా బాడుకావు? ఆలు మొగల మధ్యలో ఎన్నో లొల్లులు ఉంటాయి, ఎన్నో అవి ఉంటాయి. ఆ కిరికిరి అన్నప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి. బచ్చవని బచ్చని లెక్కుండు, నీకు అన్ని అవసరం లేదు ముచ్చట్లు.
సరే సరే తప్పేనక్క తప్పేనక్క.
మీరు జోకులు వేసుకోవడానికి నవ్వుకోవడానికి నాలాంటి వాడు ఒకడు కావాలి, అంతే. నవ్వుకోండి.
నీకు పిల్లలు పుడితే సాయిలు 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 నేను ఎత్తుకుంటాను అనుకున్నారా సాయిలు.
కుత్త షరతులో కొడితే మంచిగా ఉండదు. ఆడు ఎటు పోలే, ఈయన ఎన్నో ఉన్నాడు కావచ్చు, నువ్వు ఏం టెన్షన్ తీసుకోకు.
ఆహా, ఇట్లా నవ్వే మా బతుకు నవ్వులు పాలు చేస్తారు తర్వాత.
సరే అక్క, మరి ఏమైంది లొల్లి?
ఓ సాయిలు ఓ సాయిలు పుల్ల పిల్ల పుట్టక ముందు కుల్ల పుట్టినట్టు అయినా అదిరా సాయిలు. ఓ సాయిలు.
ఏ bro, are you ready?
ఇక్కడ ఇక్కడ ఇగో.
ఏ ఈడ కాదు బ్రో, నువ్వు లేవు బ్రో, నువ్వు కొద్దిగా అటు ఆడికెళ్ళి వస్తుంది తమ్మ కంచె చూడు.
ఫస్ట్ మీరు ఇద్దరు మాట్లాడుకోండి. యాక్షన్.
నువ్వే చెప్పాలి.
ఊకే చెప్పు చెప్పు అను. ఏం చేయాలి?
దగ్గరికి రోలింగ్ కెమెరా చిన్న యాక్షన్.
చిన్ను
యాక్షన్.
మైక్ లేదు మరి
దగ్గరనే ఉంది. Rolling camera action.
అక్క ఏమైంది ఆగమా వస్తున్నావు? ఆ నల్లుడు అన్నాడు ఏంది? ఆ నల్లుడు అన్నాడు ఏంది?
ఏ రోలింగ్ కెమెరా యాక్షన్.
అక్క ఏమైందంత ఆగమా
నవ్వుతున్నావు?
రెడీ రోలింగ్ కెమెరా బొడిగే యాక్షన్.
నా
ఏమైందిరా?
Rolling camera action.
అక్క ఏమైందంత ఆగమా వస్తున్నావు? ఆ తాగుతాడు అన్నాడు ఏంది?
అరే గాడేడ తాగుతుర్రా.
స్టార్టింగ్ ట్రబుల్ బాగానే ఉన్నది.
యాక్షన్.
అక్క ఏమైంది అక్క అంత ఆగమా వస్తున్నావు? ఆ తాగుతాడు అన్నాడు ఏంది?
అరే గాడేమంటారా, ఆ నల్లుడైనా అది నేనే ఉచ్చు ఊహించుకుంటా దాన్ని.
బొడిగే యాక్షన్.
ఓకే అక్క ఏమైందంత ఆగమా వస్తున్నావు?
రావట్లేదు.
కనబడుతుందా? అయ్యో.
ఓకే.
Rolling camera action.
అక్క ఏమైందక్క ఆగమవుతున్నావు? తాగుతాడేనా అన్నాడు ఏంది?
అరే గాడేమంటారా, ఆ నల్లోడైనా అదేనా ఇంకా అనిపించుకుంటుంది కానీ కానీ ఆడేమన్నా అంటాడా?
ఏ అన్నాడు.
ఏమైంది అదినే?
Ready rolling camera. బంగారు పుస్తక ఎడికెళ్ళి వచ్చింది అర్థం అయిపోయింది.
లోపల అద్దు ఇందాక కనబడ్డది, కొత్త చేపించిండు సాయిలు.
బంగారు
అంతా
నీ సిగ్గు శవాలు ఎత్తుకోబోరు.
అంతా బొడి యాక్షన్.
ఏమైందక్క ఆగమవుతున్నావు?
చెప్పది ఏమైంది?
ఏమో పిల్లగా, రాత్రి చిన్న కిరికిరి అయింది మాట్లాడుకునేటప్పుడు. అప్పటి నుంచి వెళ్ళి అటేటో మళ్ళొకసారి మళ్ళొకసారి.
దొంగలు కొట్ట. Rolling camera action.
ఏమైందక్క అంత ఆగమవుతున్నావు?
ఏమైంది అదినే?
ఏం లేదు పిల్లగా, రాత్రి చిన్న కిరికిరి అయింది. ఇంట్లోకెళ్ళి రాత్రి పోయిందంటే ఇప్పుడు రాత్రి రాత్రి రెండు సార్లు.
యాక్షన్.
ఏమైంది అదినే?
ఏం కాలేదు పిల్లగా, రాత్రి చిన్న కిరికిరి అయింది ఇంట్లో మాట్లాడుకునేటప్పుడు. అప్పటి నుంచి వెళ్ళి బయటికి ఏంటంటే ఇంతవరకు జాడ పత్తలేరు. మీతో గిట్టు ఉన్నాడేమో అని నచ్చిన ఏనన్నా కనబడ్డా?
ఏం అడిగిందండి కదా.
Rolling camera
ఏందక్క?
రెడీ నవ్వక్ యాక్షన్.
ఏందక్క క్రికెట్ పెట్టుకున్నారా? ఈ క్రికెట్ భూమిలో నువ్వు కూడుంటా చేసుకున్నారా క్రికెట్ పెట్టుకున్నా చేసుకున్నారా? లగ్గం అంటే కూడున్నా కానీ
వచ్చిండా సైంటిస్టు.
నేనేమన్నా అంటున్నానా? మరి
రోలింగ్ కెమెరా.
డైలాగ్ కొట్టను.
నీదే lady.
Okay.
Rolling camera action.
ఏందక్క కిరికిరి అయిందా?
హాయ్.
ఏందక్క కిరికిరి అయిందా?
హాయ్.
బొడిగే యాక్షన్.
ఏందక్క కిరికిరి అయిందా?
ఏం చేయాలరా తమ్ముడు, నా రాత గిట్ల రాసిండు దేవుడు. పోయి పోయి ఈ ముహూర్త పోనికే తలగబెట్టన్నా నన్ను దేవుడు.
కొన్ని జాతకాలు అలాగే తగలెడతాయి మరి. Very bad.
ఇకో అదినే, మీ దానిలో మీరు ఎత్తేసుకోకుర్రి, కూడుండేది మీరే, కలిసి ఉండేది మీరే. ఆ?
కూడుండేది కలిసి ఉండేది. యాక్షన్.
ఏమైందక్క కిరికిరి అయిందా?
ఏం చేయాలరా, అంత ఎప్పుడు ఏదో కిరికిరి. ఆడు నేను చెప్పింది వినడు, ఆడు చెప్పింది నేనేనా. ఈ మాది ఎప్పుడు గింతే లొల్లి. దేవుడు పోయి పోయి ఈ ముహూర్త పొన్నే తలగబెట్టిండు. నాకేం చేయాలి, నా గండం పాడుగాను. ఎన్నటికున్నా ఈ గండం తీరేటట్టు లేదు.
అయ్యో అదినే గట్లేందుకంటావు? మీ దానిలో మీరు లొల్లి పెట్టుకుంటే మీ దానిలో మీరే సరిదిద్దుకోవాలి. కుత్త షరతులో కొడితే మంచిగా ఉండదు. ఆడు ఎటు పోలే, ఈయన ఎన్నో ఉన్నాడు కావచ్చు, నువ్వు ఏం టెన్షన్ తీసుకోకు.
ఆహా ఇట్లా నవ్వే మా బతుకు నవ్వులు పాలు చేస్తారు తర్వాత.
Rolling camera action.
ఇగో అదినే, మీ దానిలో మీరు కిరికిరి అయినా కానీ మీరే మీరు సర్దిద్దుకోవాలి, అర్థమైందా? ఆ షరతులో పోతే మంచిగా ఉండదు అదినే. వాడు అమాయకుడు, వానికి ఏం తెలియదు. కుత్త నువ్వన్నా తెలిసిందని కొద్దిగా తెలియనివానికి చెప్పాలి. అటు ఎటు పోలే ఈయన ఎన్నో ఉంటాడు, నువ్వు టెన్షన్ పడక, అట్టిగా టెన్షన్ తీసుకోకు. పో అదినే సప్పుడేక, ఎండల వాడు ఏం తిరుగుతున్నావు, ఎటు వాడు అత్తడు పో ఆడే.
సరేగానక్క మీ ఇద్దరి మధ్య ఏమైందా చెప్పు జరంతా.
నీకేమైనా సిగ్గున్నదా రా కొంచెమన్నా? కడుపుకు అన్నం తింటానావా పిండ తింటానావా నువ్వు?
Ready rolling camera.
Dialogue చెప్పుర్రి.
చిన్న ఎక్స్ప్రెషన్ యాక్షన్.
అదినే వాడు అమాయకుడు, మనకు తెలిసి తెలివ ఉంటుంది, నువ్వన్నా చెప్పాలి. ఉత్తే షరతులకు వద్దు అదినే.
అతిగా ఆశపడే మగవాడు, అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు.
అంతేనా?
అంతే.
కాదక్క
చిన్న చూడు అక్క, అయితే కానీ అసలు లొల్లు ఏమైంది? అంత పెద్ద లొల్లు అయింది. ఆడు ఉత్తుతో అయితే బయట కూడు మరి, ఏదో పెద్ద అయితేనే ఇంటికి వెళ్ళి వేయండి మరి. అట్లా రోలింగ్ కెమెరా చిన్న చేది యాక్షన్.
సరే అక్క, మరి ఏమైంది లొల్లి?
Rolling camera action.
సరే అక్క.
అయితే అది అక్క యాక్షన్.
అయితే అయితేనే అక్క, ఏం లొల్లేనక్క? మరి చిన్న చిన్న ఇట్లా అయితే అల్లుడు బోర్డు బయటకు మరి పెద్ద గట్టిగానైంది. చెప్పక్క ఏమైంది? తెలియదా తెలియదా?
చిన్న యాక్షన్.
అరే నీకేమన్నా తలకాయ ఉందా రా? ఆ కిరికిరి అన్నప్పుడు అర్థం చేసుకోవాలి. ఆల్మొగల మధ్యలో ఎన్నో లొల్లు ఉంటాయి, ఎన్నో అబ్బు ఉంటాయి.
సరే
యాక్షన్.
అరే నీకేమన్నా తలకాయ ఉందా రా బాడుకోవు? ఆలుమొగల మధ్యలో ఎన్నో లొల్లులు ఉంటాయి, ఎన్నో అబ్బు ఉంటాయి. ఆ కిరికిరి అన్నప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి. బచ్చావని బచ్చావని లెక్కుండు, నీకు అన్ని అవసరం లేదు ముచ్చట్లు.
సరే సరే తప్పేనక్క తప్పేనక్క.
మీరు జోకులు వేసుకోవడానికి, నవ్వుకోవడానికి నాలాంటి వాడు ఒకడు కావాలి, అంతేగా. నవ్వుకోండి.
ఏం తప్పవుడో ఏమోరా, రాత్రి అనంగా వేయండు, ఎక్కడున్నాడో ఏడున్నాడో ఏం తిన్నాడో ఏం చెత్తాండో ఏం చెత్తాండో మళ్ళొక్కసారి.
సిక్స్ లాక్ పడ్డదా వీడియో? ఇది సిక్స్ లాక్ పడ్డదా?
లేదు ఇరవై వేలు కమ్మి
అన్నిటికన్నా ఇదే టాప్ అంతే.
ఏది
సాయిల్ టూ టూ అయితే టూ త్రీ, ఇది ఫోర్ త్రీ ఏ రెండింటికన్నా ఇదే మంచిగా పోయింది వీడియో.
త్రీ four. రెడీ రోలింగ్ కెమెరా చిన్న బొడి యాక్షన్.
మళ్ళీ మళ్ళీ
యాక్షన్.
అరే నీకేమన్నా తలకే ఉందా రా బాడుకావు? ఆమె కిరికిరి అన్నప్పుడు అర్థం చేసుకోవాలి. ఆలు మొగల మధ్యలో ఎన్నో లొల్లు ఉంటాయి, ఎన్నో అబ్బు ఉంటాయి.
సరే సరే తీరా
బచ్చావని బచ్చావని లెక్కుండు, ఎక్కువ మాట్లాడకీడా.
అక్క, తప్పేనక్క తప్పేనక్క, దండం పెడతా.
ఏం తప్పవుడో ఏమోరా, ఏడ ఉన్నాడో ఏడ తిన్నాడో ఏం ఏం చెత్తాండో ఎక్కడ వేయండో. నిన్న అనంగా వేయండు, ఇంకా తాళాల గిట్టు ఉన్నాడేమో, ఓ పక్క తాగుడంటే కోసుకుంటాడు, కొద్దిగా చూసే పారా.
చూసేద్దాం పా.
మేము పోతాం తీ అక్క.
యాక్షన్.
ఏం తప్పవుడో ఏమోరా, నిన్న అనంగా వేయండు, ఏడ తిన్నాడో ఏడ వన్నాడో ఎక్కడున్నాడో ఎట్టెటు తిరుగుతాండో, ఇంకా తాళాలకెళ్ళైనా పోయి చూసేద్దాం పారా. తాగుడంటే ఓ పక్క కోసుకుంటాడాడు.
సరే తీ అక్క, మేము పోయేస్తాం తీ అక్క.
అటు కూడా action. Roll rolling camera ready action.
okay. అయ్యో అది నేను గంతైనా ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఆడవాళ్ళని జీవనం తీసేస్తారు కానీ వాడు జీవనం అయితే తీసుకోడు. నువ్వు గంతైనా టెన్షన్ పడక, ఎటు వాడు అత్తడాడు.
అంతే అంటావా?
వాడు కోరు కోరు లగ్గం చేసుకున్నాడు, ఎన్నో వానికి ఉన్నాయి కానీ వాడు కొంచెం ఏదో అన్నందుకు పోయినట్టున్నాడు, అంత ఏం లేదు.
సరే మరి మీరిద్దరు పోయి చూసిరారి.
నేను చూసేస్తాం పో.
పారా
మరి నాకు మళ్ళీ ఏం ముచ్చటనే చెప్పుర్రి.
సరే
చెప్తా.
Rolling యాక్షన్.
అయ్యో అది నేను గంతగానే ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఆడు అత్తడు ఎటు పోడు, ఆడు నీ అంపే అత్తడు కానీ వాడు చచ్చిపోయితే రాడు.
గంతే అంటావా?
వాడు కోరుకోరు లగ్గం చేసుకున్నాడు. అదినే వాడిని ఏదో అన్నట్టున్నావు, గందుకే అలిగిండు.
నేనేం అనలేదు, ఏమన్నా ఫీల్ అయిండేమో. సరే మరి నాకేం ముచ్చటనే చెప్పు.
ఇంకా మళ్ళీ ఎప్పుడు ఎక్కడ దాకా అత్తడు పో ఇంటికి, నువ్వు టెన్షన్ తీసుకోపో.
మరి తీసుకురా రాళ్ళ పొద్దుగల.
తీసుకొస్తాం పో.
అక్కైన ప్రేమ బాగా
నువ్వు జరగకు. యాక్షన్.
ఓ అదినే నువ్వు సప్పుడేకా ఆని గురించి తినకుండేవు, తిను సప్పుడేకా. ఆడు అత్తడు నీకు ఒక గంట లోపు నీ ముంగట ఉంచుతాం పో అన్ని.
గంట ఎక్కర్రా, అర్ధ గంటలు తీసుకొస్తాం మనం. అని జాడమ్మ కదా.
మరి ఏమనుకున్నావు అని అన్ని తెలిసే పో అది నువ్వు.
పోదా మరి
పోరా.
యాక్షన్.
కెమెరా చూడన్నా.
తిను తిను సప్పుడేకా, గంట లోపల ఉంచుతామని.
సరే సరే జల్దీ తీసుకురా.
యాక్షన్ అమ్మ.
రెడీ.
రోలింగ్.
మరి సాయిలు సాయిలు ఎంతమంది చేస్తువిరా సాయిలు, ఓ సాయిలు సాయిలు పిల్ల తల్లి తోలుకొచ్చి సాయిలు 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 నన్ను చిన్నతనం చేస్తువిరా సాయిలు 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 పిల్లగండ్లు గారని తెలుస్తుందిరా సాయిలు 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 పిల్లగండ్లు కానీ మనకట్లరా సాయిలు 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 మనకున్నది ఎవరు తినాలిరా సాయిలు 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 మనకిది ఎంత గొడవరా సాయిలు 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 నువ్వు చెప్పు తినబోతివిరా సాయిలు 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 నువ్వు అగలమరిందాలు కాచి సాయిలు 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 మనీలాగా చేతివిరా సాయిలు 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 నీకు పిల్లలు పుడితే సాయిలు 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 నేను ఎత్తుకుంటాను అనుకున్నారా సాయిలు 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 నేనేదో కోరికలు కోరిండ్రా సాయిలు ఓ సాయిలు సాయిలు నీకు చెట్టు చేస్తాన్నావు రా సాయిలు సాయిలు నేను ఎలాగట్టు ఊపుతాను అనుకున్నారా సాయిలు ఓ సాయిలు సాయిలు నువ్వు అవంటే నాకు మనసు నిండుతలేదు రా సాయిలు ఓ సాయిలు సాయిలు పాలల్ల ముందట సాయిలు నా కోరికలన్నీ నెరవేరలేదు రా సాయిలు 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 నువ్వు ఇట్లా చేస్తావు అనుకోలేదు రా సాయిలు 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 మన అంశం ఏమన్నా కానీ అనుకున్నావా రా సాయిలు ఓ సాయిలు సాయిలు నాకు మత్త మరి పత్తలేదు రా సాయిలు ఓ సాయిలు, ఇంకా నువ్వు అవ్వని పిలవకురా నన్ను సాయిలు.
ఎందుకు ఏడుతున్నావు?
ఓ సాయిలు, సాయిలు మీ ముఖం ఎట్లా చూడాలిరా సాయిలు. ఓ సాయిలు, ఓ సాయిలు, నలుగురు నాలుగు తిర్రు అంటాను రా సాయిలు.
కాదు, నేను అనుకున్నా అది అట్లా చేస్తుందని.
ఓ సాయిలు, ఓ సాయిలు, నువ్వు దాని మాట నమ్ముకోని సాయిలు. ఓ సాయిలు, ఓ సాయిలు, నా కొంప ముంచినావురా సాయిలు. ఓ సాయిలు, ఓ సాయిలు, నిన్ను బొంత కొట్టించిన అదిరా సాయిలు. ఓ సాయిలు, ఓ సాయిలు, నన్ను ఇవాళ ఊపుతానా అని సాయిలు. ఓ సాయిలు, ఓ సాయిలు, నేను కలలు అన్నరా సాయిలు. ఓ సాయిలు, ఓ సాయిలు, ఇప్పుడు అదంతా సాయిలు. ఓ సాయిలు, ఓ సాయిలు, పుల్లగుట్టు పిల్లగుట్టక ముందు కుల్లగుట్టినట్టు అయినా అదిరా సాయిలు.
మసాలా
ఓ సాయిలు.
సాయిలు నా తప్పే అత్తమ్మ, నా తప్పే.
చేసేది చేసినావు, ఇప్పుడు నాలుగు గీతలు గీస్తాను. తప్పు అయితేంది ఒప్పు అయితేంది. ఇంట్లో వచ్చిన పాము ఇళ్ళల్లో తిరుగుతుంది. ఇక మాకేమన్నా నచ్చేది ఉందా? ఇక
ముందుగాలే చెప్పేది ఉండే, చెప్పలేదు.
ఎందుకు చెప్తావు? ముందుగా చెప్తే ఎలా కొడతారని తెలియదా? అబ్బో నీకు ఇక మాత్రం కమ్మి ఉన్నాయా?
నవ్వించిండు. అత్తమ్మ నాకు చెప్పనందుకు తప్పైంది. సాయిలు నేను చేసింది తప్పే.
మళ్ళీ ఎందుకు నవ్వుతాను?
యాక్షన్.
అత్తమ్మ నా తప్పే, ముందుగాలే ఈ ముచ్చట చెప్పేది ఉండే. సాయిలు సారీ మళ్ళీ ఒక్కసారి.
ఫస్ట్
లేదు లేదు
సాయిల్ని ఫస్ట్ పిలిచి వెనక
యాక్షన్.
అత్తమ్మ నేను చేసింది తప్పే, ముందుగాలే ఈ ముచ్చట చెప్పేది ఉండే. సాయిల్ నాకు ఎక్కడ దూరం అవుతాడో అని ఈ ముచ్చట దాచిపెట్టిన, సాయిలకు కూడా చెప్పలేదు. నన్ను క్షమించత్తా,
క్షమించుతా, క్షమించను. ఇక క్షమించకపోతే ఇప్పుడు చెర్రవాడి సత్తాను నేను. అత్తివి ఇంట్లో చదివిన సత్తివి, ఇంకేముంది నాకు? నా ఇల్లు ఆగమే చేత్తివి. క్షమించకపోతే మీరు ఊరుకుంటారా ఇప్పుడు? నన్నే ఇల్లు ఎల్లగొట్టి తట్టుంటారు ఇప్పుడు. ఇంకా క్షమించు, గంత దాబుంటే నువ్వు ఇంట్లోకి రాపోదు. నా కొడుకు మంచోడు కాక నిన్నంటే ఉంది, ఏం లేదు.
యాక్షన్.
క్షమించత్తా.
ఇక క్షమించకపోతే ఇప్పుడు చెర్రవాడి సత్తానా?
అమ్మ కెమెరా దిక్కు.
ఇద
రోలింగ్.
యాక్షన్.
నన్ను క్షమించత్తా.
ఇక సేవించకపోతే ఇప్పుడు ఏం చేస్తా? శరవాడి సత్తనా? ఇక చేతివి నా కొంప ఆగం. నిన్నంటే ఉందే నా కొడుకు నానాలే. ఇప్పుడు ఏమన్నా అంటే ఇప్పుడు సేవించు అంటున్నావు, ఎక్కువ మాట్లాడితే ఇప్పుడు నన్నే వెళ్ళగొడుతున్నారు మీరు. నాదేముంది ఇప్పుడు?
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
అవ్వా నేను దీన్ని బాగా నమ్మింది, ఇది నన్ను సావు దెబ్బ కొట్టింది.
మరి ఏమనుకున్నావు రా? నమ్మితే అమ్మకి వచ్చింది, ఇంకేంది ఇప్పుడు? ఏమన్నా ఉందా అనుకుంటే? అప్పుడు తెలియదురా అమ్ముతే. మరి నమ్మితే నన్ను నమ్ముతుందో మరి ఏం చేస్తుందో ఈ ముచ్చట మా అవ్వకు తెలవాలి అని నీకైతుందారా? నీకు లేకుండా పాయ్. ఇప్పుడు అవ్వ నన్ను నమ్మితే సావు దెబ్బ కొట్టిందంటే ఇప్పుడు నేనేం చేయాలి? అవ్వ సావు దెబ్బ కొట్టిందానికి ఇప్పుడు చెప్తాను నువ్వు, అప్పుడేమన్నా తెలవనిచ్చినావురా? ఇప్పుడు ఏం చేయాలరా నేను? నమ్మితే అమ్మకత్తారా అని నేను అప్పుడే చెప్పుది కదా నువ్వు నాకు మొదలు చెప్తే.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
సావు దెబ్బ కొట్టింది దానికి ఇప్పుడు చెప్తున్నావురా కొడుక, నాకు మొదలు చెప్పినవా? నమ్మితే అమ్ముకొస్తారు కాదురా, నాకు మొదలు చెప్తే నేను ఈ ముచ్చట నువ్వు చెప్పుకోదునా?
అవనే అవ్వ నేను దీన్ని బాగా నమ్మింది, సావు దెబ్బ కొట్టింది నన్ను.
యాక్షన్.
సావు దెబ్బ కొట్టదారా? మరి మొదలు ఏమనుకున్నావురా కొడుక? నాకు ఇప్పుడు చెప్తావురా తెలుగు మంత్రిని. అసొంటి వాళ్ళని నమ్మితే సావు దెబ్బ కాదు మొత్తం ఆకిలి చేస్తారు. ఇప్పుడు చెప్తాడు తెలుగు కళ్ళ కొడుకు.